కూష్మాండ దుర్గాదేవి. కూష్మాండ దుర్గ నవదుర్గల్లో నాలుగో అవతారం. నవరాత్రుల్లో నాలుగో రోజైన ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. ఈ అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయి. కూష్మాండ దుర్గాదేవి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఆ చేతులలో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనువు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్తభాండం ఉంటాయి. ఈ అమ్మవారి వాహనం పులి, సింహం. దరహాసము చేయుచు బ్రహ్మాండముని సృజించినది గావున ఈ దేవి కూష్మాండ అనే పేరుతో విఖ్యాతమైంది. ఈమె సూర్యమండలాంతర్వర్తిని. ఈమె తేజస్సు నిరుపమానము. ఈమె యొక్క తేజోమండల ప్రభావముననే దశ దిశలు వెలుగొందుచున్నవి. బ్రహ్మాండములోని సకల వస్తువులలో, ప్రాణులలో గల తేజస్సు ఆమె ఛాయయే. అష్టభుజాదేవి అని కూడా అనబడు ఈమె ఎనిమిది భుజములతో విరాజిల్లుచుండెను. ఏడు చేతులలో వరుసగా కమండలము, ధనస్సు, బాణము, కమలము, అమృతకలశము, చక్రము, గద అనునవి తేజరిల్లుచుండెను. ఎనిమిదవ చేతితో సర్వసిద్ధులను నిధులను ప్రసాదించు జపమాల ఉండును. ఈమె వా త్రిమూర్తులు, త్రిమాతల సృష్టి. మహాకాళి. కూష్మాండా దుర్గాదేవి ఎడమ కంటి కాంతి నుంచి నల్లటి రూపంతో ఒక అమ్మవారు జనించింది. ఆమె చాలా ఉగ్రస్వరూపమైనది. ఈ అమ్మవారికి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, ముప్పై కళ్ళు, ముప్పై చేతివేళ్లు, ముప్పై కాలివేళ్లు ఉన్నాయి. చిందరవందరగా ఉండే జుట్టుతో నాలుకలు బయటపెట్టి ఉంటుంది. ఆమె తెల్లటి పళ్ళు తన పది నాలుకలను కొరుకుతున్నట్లుగా ఉంటాయి. మండుతున్న చితిపై కూర్చొని ఉంటుంది ఈ అమ్మవారు. ఆయుధం త్రిశూలం, చక్రం, బాణం, డాలు, తెంచిన రాక్షసుని తల, పుర్రె, నత్తగుల్ల, ధనువు, కర్ర ధరించి ఉంటుంది ఈ అమ్మవారు. కూష్మాండాదేవి ఈమెకు మహాకాళి అని పేరు పెట్టింది. మహాలక్ష్మి. కూష్మాండా దుర్గాదేవి మూడో కంటి నుంచి ఒక ఉగ్రమైన స్త్రీ ఉద్భవించింది. బంగారు వర్ణంలో ఉన్న ఈ అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉంటుంది. ఈమె కాషాయ రంగు వస్త్రాలు, కవచం, కిరీటం ధరించింది. ఆమె చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, కమలం, జపమాల, నత్తగుల్ల, ఘంట, ఉచ్చు, బల్లెం, కొరడ, ధనువు, డాలు, మధుకలసం, నీటి పాత్రలు పట్టుకుని ఉంది. కమలంపై కూర్చున్న ఈ అమ్మవారు మధువును తాగి గట్టిగా గర్జించిందట. అలా ఉన్న ఆ అమ్మవారికి కూష్మాండాదేవి మహాలక్ష్మి అని నామకరణం చేసింది. మహాసరస్వతి. కూష్మాండాదేవి కుడికంటి కాంతి నుంచి శాంతమూర్తి అయి తెల్లని శరీర ఛాయ కలిగిన ఒక స్త్రీ జనించింది. తెల్లటి వస్త్రాలు కట్టుకుని తలపై చంద్రవంకతో ఉన్న ఆమెకు ఎనిమిది చేతులు ఉన్నాయి. వాటిలో త్రిశూలం, చక్రం, ఢమరుకం, నత్తగుల్ల, ఘంట, విల్లు, నాగలి ఉన్నాయి. ఆమె ముఖం చంద్రబింబంలా వెలిగిపోతుంది. ముత్యాల నగలు అలంకరించుకున్న ఆమె రత్నాలతో చేసిన సింహాసనంపై కూర్చొని ఉంది. కూష్మాండా దుర్గాదేవి ఆమెను మహాసరస్వతి అని పిలిచింది. మహాశక్తి. కూష్మాండాదేవి దృష్టి మహాకాళిపై పడగానే ఆమె నుండి ఒక స్త్రీ, పురుషుడు పుట్టారు. పురుషునికి ఐదు ముఖాలు, పదిహేను కళ్ళు, పది చేతులు ఉన్నాయి. అతని చర్మం పులి చర్మంలా ఉంది. అతని మెడ చుట్టూ ఒక పాము ఉంది. తలపై చంద్రవంకను ధరించి ఉన్నాడు. అతని చేతుల్లో గొడ్డలి, జింక, బాణం, ధనువు, త్రిశూలం, పిడుగు, కపాలం, ఢమరుకం, జపమాల, కమండలం ఉన్నాయి. కూష్మాండా దుర్గాదేవి అతనికి శివుడు అని పేరు పెట్టింది. మహాకాళి శరీరం నుంచి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతుల్లో పాశం, జపమాల, పుస్తకం, కమలం ఉన్నాయి. ఆమెకు శక్తి అని పేరు పెట్టింది కూష్మాండా దుర్గాదేవి. ఇలా కలిసి పుట్టిన శివుడు శక్తిలు అన్నా చెల్లెళ్ళు అని నానుడి. బ్రహ్మ లక్ష్మీదేవి. కూష్మాండాదేవి మహాలక్ష్మిని చూడగానే ఆమె శరీరం నుండి ఒక స్త్రీ, పురుషుడు వచ్చారు. నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో, ఎరుపు రంగు శరీరంతో, కాషాయ వస్త్రాలతో ఉన్నాడు. ఖరీదైన నగలు ధరించిన అతను తామర పువ్వు, పుస్తకం, జపమాల, కలశం పట్టుకుని ఉన్నారు. అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. స్త్రీకి నాలుగు చేతులు ఉన్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమెపై రెండు చేతుల్లో తామర మొగ్గలు, కింద రెండు చేతులు అభయముద్రలోనూ ఉన్నాయి. లెక్కలేనన్ని ఆభరణాలు ధరించి ఉందే ఆమె. కూష్మాండా దుర్గాదేవి ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. భక్తులు కూష్మాండా దుర్గాదేవిని ఉపాసించుటచే పరితృప్తయై ఈమె వారి రోగములను శోకములను రూపుమాపును. కూష్మాండా దుర్గాదేవి ఆమె భక్తులకు ఆయు యశోబలములు, ఆరోగ్య భాగ్యములు వృద్ధి చెందును. కొద్దిపాటి భక్తి సేవలకును ఈ దేవి ప్రసన్నురాలగును. ఓం శ్రీ కూష్మాండ దుర్గాదేవ్యై నమః.